మాతులో యస్య జననీ సర్వమంగళా జనకః శంకరో దేవః తం వందే కుంజరాననం. శ్రీనిలయంబు సూర్యగిరి చిన్మయతేజము జందగోరిదిన్ వాణివి లక్ష్మి పార్వతివి పావనమూర్తివి ప్రస్తుతింతు. నా మానసమందున నిలిచి మంగళ వాగ్ఝరి సాగనిమ్ము సన్మౌని జనాశ్రిత వరద మన్నన జయవే వీరధర్మజ మన్నన జయవే వీరధర్మజ. ఓం శివాయ గురవే నమః. శ్రీ జగద్గురు కోటిలింగేశ్వర వీరధర్మజమాత అమ్మవారి యొక్క అవతారోత్సవ కార్యక్రమాలు పాంచాహ్నికనగా 5 రోజుల పర్యంతము ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈరోజు రెండవ రోజు ప్రాతకాలం నుండి అమ్మవారి యొక్క పాదపూజలు మరియు సభా కార్యక్రమము. ఇక్కడ శ్రీ గురుమూర్తి యొక్క పాదపద్మములకు శతకోటి నమస్కారాలు సమర్పిస్తూ, అదేవిధంగా శ్రీ శివనారాయణ గారు కూడా నమస్కారం తెలియజేస్తూ, వేదిక పైనటువంటి పెద్దలకు మరియు వేదికను అలంకరించిన భక్తులందరూ కూడా శరణ శరణార్థి. అమ్మగారి గురించి యొక్క వైభవాన్ని, అమ్మవారి యొక్క శక్తిని మనం ఎవరు కూడా చెప్పలేము కూడా. ఏదో మనకు తోచినటువంటి అనుభవము, మనం ఈ స్థూలమైన దృష్టితో చూసినటువంటి కొద్దిపాటి మహిమలు మాత్రమే చెప్పగలుగుతాం. ఎందుకంటే ఆ సాక్షాత్తు శ్రీ సరస్వతీదేవే కలము పట్టుకొని కూర్చొని రాసిన కూడా అమ్మగారి గురించి వర్ణన సంపూర్ణం కాదు. కాబట్టి నాయన గారు తెలియజేసింది కాబట్టి ఎవరన్నా మాట్లాడాలి కాబట్టి నేను నాకేం పెద్ద అనుభవం ఏం లేదు. మేము చిన్నప్పటి నుండి ఇక్కడనే అమ్మ సేవలు ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి శ్రీశైల ఆశ్రమంలో వేద పాఠశాల నాయనగారి ఆధ్వర్యంలో వేద పాఠశాల నడిపిస్తున్నాము. అమ్మగారి యొక్క తపస్సినటువంటి క్షేత్రంలో గురు మహిమ ఏ విధంగా ఉంటుంది? శాస్త్రానికి వేదానికి అతీతం గురు యొక్క మహిమ.
ఒకానొకప్పుడు ఒక గురువు ఉండేవాడు. ఆయన అమ్మలాంటి మహాత్ములు గురువులు. ఆ గురువు దగ్గర అందరూ కూడా సేవ చేయడానికి వచ్చేవాళ్ళు. చిన్న పెద్ద కుల మత వర్ణ భేదం లేకుండా అందరూ కూడా ఆ అమ్మ దగ్గర సేవ చేయడానికి వచ్చేవాళ్ళు. ఇట్లా ఒక చిన్నపాటి రైతు అమ్మను నమ్ముకొని భగవంతుని నమ్ముకొని ప్రతినిత్యం సేవ చేయడము, తను కాయకం చేసుకోవడము, ఆ కాయకంలో వచ్చినటువంటి తన కుటుంబానికి పోషణకు ఎంత అవసరమో పెట్టుకొని మిగతాది గురువుకు సమర్పణ చేసేవాడు. ఆయనకు ఎన్నో రోజులు పెళ్ళై సంతానం కాలేకుంటుంది. ఏదో గురువు దగ్గర వస్తే గురు సేవ చేస్తే సంతానం అవుతుందంటే, అమ్మ ఏ విధంగా ఆజ్ఞ ఇచ్చావో గోసేవ చేసుకోవాలి ధర్మం, ఆ విధంగా గురువు సెలవు ఇవ్వడము, వారు ప్రతినిత్యము భగవంతుని నమ్ముకొని గురువు ఇచ్చినటువంటి మంత్రం జపం చేస్తూ వాళ్ళకు సంతానం కలిగింది. ఈ సంతానం కలిగిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏముంటుందంటే, శిశువు ఎప్పుడైతే జన్మిస్తారో, మంచి గడియలు జన్మించిండో లేకుంటే చెడు గడియలు జన్మించిండో, అయ్యగారికో పంతులకో ఎవరికో మనం సంప్రదించాలి, ఏమైనా దోషం వెళ్ళిందా మంచిగా వెళ్ళిందా అని ఆలోచన వస్తుంది. వాళ్ళు అదే విధంగా వాళ్ళ ఊరు ఉన్నటువంటి పురోహితుని సంప్రదించిండ్రు. ఆ పురోహితుడు శీర్షోదయం అంటారు. తల్లి గర్భం నుండి ముందుగా తల ముందుకు వస్తుంది, తల బయటపడుతుంది కాబట్టి శీర్షోదయ జనన కాలంలో గణన చేస్తారు. ఈ కాలం కూడా చాలా మంది అదే గణన చేస్తారు. ఆ విధంగా గణన చేసి ఈ బాబు వల్ల మీ ఇద్దరికి గండం ఉందని చెప్తారు ఆయన. ఎలాంటి గండం అంటే ప్రాణగండం ఉందని చెప్తారు. ఈ బాబుని చంపాలని చెప్పాలి, ఆ బాబు పెరిగితే మీకే నష్టము, మీకే ప్రాణగండం అని చెప్తారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మనకు పుట్టక పుట్టక గురువు యొక్క అనుగ్రహంతో మనకు జన్మించిండు అబ్బాయి, ఈ బాబుని ఏం చేసుకోవాలి? వాళ్ళిద్దరు భక్తులే, గురువు యొక్క భక్తులే. వాళ్ళు ఆలోచన చేసి భర్త అంటాడు, సరేలే తీసేద్దాం, మనకొద్దు, కావాలంటే మళ్ళీ కందాం, కానీ ఈ బాబు పోతే ఇంకో కనగలుగుతాం, మనమే పోతే ఈ బాబుని ఎవరు చూస్తారు? లేదు లేదు, బాబును మనం చేసేది లేదు, మనకు నమ్ముకున్న గురువు ఉన్నాడు, మనం గురువు దగ్గర వెళ్దాం, గురువు దగ్గర వెళ్దాము, గురువు ఏది సెలవిస్తే అది చేద్దాం. ఇదే అమ్మగారి దర్శనానికి వచ్చి అమ్మ పాదాల దగ్గర ఇస్తే, అమ్మ మాకు ఈ విధంగా అయ్యగారు చెప్పిండ్రు, మేమేం చేయాలమ్మా, పుట్టక పుట్టక జన్మించిండ్రు అంటే, ఎవరు చెప్పారు మీకు? ఇక ఫలానా అయ్యగారు చెప్పిండ్రమ్మా. అట్లనా పిలవండి.
ఏందయ్యా స్వామి ఇట్లా చెప్పినావంటే, అవునమ్మా లెక్క చేసినాము గురువుగారు, ఈ విధంగా లెక్క చేసినాము, ఈ విధంగా వచ్చింది, మేము ఉన్నదే చెప్పినాము, లగ్నకుండంలో ఏదైతే ఉందో అది మాత్రమే తెలియజేసినాము. అట్లనా? అది గణన కాదు, ఇది స్థూలంగా చూసేటువంటి గణన. అది స్థూలంగా శీర్షోదయం ఎప్పుడైతే జననం శిశు జననం అవుతుందో అది స్థూలంగా చేసేటువంటి గణన. మరి సూక్ష్మంగా ఏ విధంగా ఉంటుందంటే, ఈ భార్యాభర్తలు గృహస్థాశ్రమం స్వీకరించిన తర్వాత వాళ్ళు సృష్టి కార్యముకి పూనుకున్న తర్వాత ఏదైతే బిందువు వాళ్ళ సంపర్కం వల్ల అప్పుడు ఆ తల్లి గర్భంలో ఉంటుందో ఆనాడే వాళ్ళ యొక్క జనన కాల లెక్క అని గురువు చెప్తాడు. కాబట్టి వీళ్ళకు ఎలాంటి గండం లేదు, నేను సెలవిస్తున్నానని చెప్తాడు. కాబట్టి వాళ్ళు గురువు నమ్ముకున్నందుకే గురువు అందరూ అంటారు మన కర్మను ఎవరు తొలగించలేరని. నిజంగా ఎవరు తొలగించలేరు, కానీ గురువు మాత్రమే తొలగిస్తాడు, మిగతా ఏ దేవుడు కూడా తొలగించడు. ఎందుకంటే ఇప్పుడు శివద్రోహం చేసినా విష్ణు ద్రోహం చేసినా వీళ్ళిద్దరు గురువు దగ్గర వచ్చి క్షమాపణ పెడితే ఆ గురువు క్షమిస్తాడు, అవి మాఫీ అవుతాయి. కానీ గురువు దగ్గర ఏదైనా ద్రోహం చేస్తే వాళ్ళిద్దరు కాదు, సర్వదేవతలు కూడా ఆ గురు నిందని గురు ద్రోహని క్షమించలేరు. అందుకనే గురుగీతలో శివుడు ఏం చెప్తాడంటే, నగురోరధికం నగురోరధికం శివశాసనతః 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 మూడు సార్లు ఒక్కడి నుంచి చెప్పిన శివపరమాత్మ. అదేవిధంగా నాయన అనుభవం చెప్తున్నారు కాబట్టి నేను కూడా చిన్న ఉన్నప్పుడు సంవత్సరం బాబు ఉన్నప్పుడు నాకు కూడా ఆరోగ్యం బాగాలేక మా తల్లిదండ్రులు నన్ను ఎన్నో హాస్పిటల్ చూపించడం జరిగింది. ఈ బాబు బ్రతుకడో బ్రతకడో అన్నట్టుగా ఏదో మా నాన్న మా వాళ్ళు కూడా అంత చిన్ననాటి చిన్న రైతులు, వాళ్ళు వచ్చినట్టు కంది పంట ఆ పంట పెట్టంత పైసలు అన్నీ అమ్ముకొని కూడా నాకు హాస్పిటల్ గురుపల్లి కలిసేయడం అన్ని పెద్ద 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 హాస్పిటల్ చూపిస్తే ఈ బాబు బ్రతకడు అని అప్పుడు డాక్టర్ అందరు చేతులు ఎత్తేసింది. అప్పుడు మా నాన్న వాళ్ళు ఇక్కడ నర్సప్ప తాత చక్రేశ్పల్లిలో ఉండే ఆయన దగ్గర తీసుకెళ్తే ఆయన కాలగడ వస్తే వాళ్ళు మా అమ్మ నాన్న అక్కడ ఉపదేశం తీసుకున్నారు. కానీ ఆయన తింటారు తాగుతారు అనేవారు, మేమైతే చూడలేము ఆయనని. కానీ మా అమ్మ నాన్నకు మాత్రం మీరు తినొద్దు తాగొద్దు అని ఉపదేశం ఇచ్చిండు ఆయన మాత్రం. మా అమ్మ నాన్న కూడా అమ్మగారు నడుచుకునేవాళ్ళు. ఆయన దగ్గర పోతే వీడు మనోడు కాడు, వీడు మనోడు కాడు, వీరి గురించి ఎందుకు వెరిగా ఆలోచిస్తున్నారు, వీడు మనోడు కాడే కాడు, వీడి గురించి వదిలేసాడు ఇంకేం కాదన్నప్పుడు ఆయన చెప్తే మా అమ్మ దగ్గర వచ్చి అమ్మ ఆశీర్వాదంతో నేను ఈ రోజుకి జీవించున్నాను. నాకు ఎన్నో గండాలు కూడా జరిగినాయి, ఎన్నో జరిగినాయి. ఈ రోజుకి నేను బ్రతుకున్నంటే అమ్మ పెట్టిన భిక్షతోటే ఈ జీవం బ్రతికి ఉంది. కాకపోతే కర్మ గురువు దగ్గర మాత్రం దొరుకుతుంది, వేరే దగ్గర దొరకదు. ఎందుకంటే దేవాది దేవతలు కూడా ఎవరు కూడా కర్మ వదలలేదు. 1000 గోవులుండని తన తల్లి దగ్గర బిడ్డ తన తల్లి దగ్గరికే పోతుంది. కర్మ కూడా మనం ఎక్కడ చేసినా ఏమున్నా మన దగ్గర గట్టి పరిస్థితులు వస్తుంది. మనం ఉదాహరణ తీసుకోవాలంటే రామాయణంలో 14 సంవత్సరాలు వనవాసం వెళ్తాడు శ్రీరాముడు. ఎవరి ద్వారా వెళ్తాడు, ఎవరి ప్రేరణ వెళ్తాడు అంటే కైకేయి వల్ల వెళ్తాడు. కైకేయికి ఏం ఆశ, నా కొడుకు రాజ్యభారం కావాలి, రాజ పట్టాభిషేకం చేయాలి. అది జరగాలంటే శ్రీరాముడు వనవాసానికి వెళ్తే 14 సంవత్సరాలు ఎవరైతే ఉంటారో ఆ రాజ్యం మొత్తం వాళ్ళకే చెందుతుందని అప్పటి శాసనాలు ఉండేవి. ఆ విధంగా కోరడం వల్ల అదే కర్మ ఏమైంది కైకేయి కంటే, దేవకీ దేవి కైకేయి ద్వాపర యుగంలో జన్మించింది. ఆ దేవకి వసుదేవులకి శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిండు. వీళ్ళు చెరసాలలో కంసుని వల్ల చెరసాలలో 14 సంవత్సరాలు ఉంటారు కారాగారంలో. కంసుని వధ తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ 14వ ఏట అంటే 14 సంవత్సరాలు ఉన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ కంసుని వధించి చెరసాల నుండి విడిపిస్తాడు. అప్పుడు దేవకి అంటది, నాన్న నన్ను వదిలించడానికి ఇంత సమయం పట్టిందా నీకంటే, లేదమ్మా నువ్వు చేసుకున్న కర్మ ఈ విధంగా ఉండే, నువ్వు అప్పుడు కౌసల్యకు నన్ను 14 సంవత్సరాలు దూరం చేసినావు, ఇప్పుడు నువ్వు కూడా 14 సంవత్సరాలు తల్లి లేకుండా బిడ్డ లేకుండా బాధపడ్డావు అని చెప్పి ఆ కర్మ విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ అప్పుడు తన తెలియజేస్తాడు. కాబట్టి కర్మ ఎవరిని వదలదు, అది మన వెంబటనే ఉంటుంది. కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా అడుగు అడుగు, అందుకనే శాస్త్రం చెప్తుంది, సత్యం వద ధర్మంచర. సత్యం వద అంటే సత్యమునే పలకవలేను, ధర్మంచర ధర్మమునే ధర్మబద్ధంగానే నడవాలి అని చెప్తుంది. ఆ విధంగా గురు గురించి మనం ఎంత చెప్పుకున్నా చాలా తక్కువనే, సమయం కూడా ఆలస్యం అవుతుంది. ఇక్కడ వేదికలకు నాయన కానీ సభలో ఉన్నటువంటి ఎంతో మంది అనుభవజ్ఞులు ఉంటారు, జ్ఞానులు ఉంటారు. ఎందుకంటే ఏ జ్ఞాని కూడా మైక్ ముందుకు రాడు, వాళ్ళ జ్ఞానాన్ని చెప్పడం కూడా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు జ్ఞానాన్ని మర్చిపోయి ఉంటారు. నేను జ్ఞాని అని ఎప్పుడైతే వచ్చిందో అది మాయ ఉన్నట్టే. జ్ఞాని జ్ఞానినే మర్చిపోతాడు. అందుకనే అవధూత లక్షణం అంటారు. అవధూతలకు ఏముండదు, కానీ వాళ్ళంత స్థితి ఎవరికి ఉండదు. కాబట్టి అవధూతలు ఎట్లా ఉంటారంటే పిచ్చోళ్ళలాగా ఉంటారు. కాబట్టి అందరిలో అమ్మ చైతన్యము ఉంటుంది. కాబట్టి ఈ సభల ఏమైనా నా నోటి నుండి ఏమైనా తప్పులు దొర్లుంటే కూడా, ముఖ్యంగా నాయన గారు కూడా ఎలాంటి విషయాలు ఉంటే కూడా నా మాట తప్పులు దొర్లుంటే కూడా నన్ను క్షమించాలి. సభలో ఉన్నంత వారు కూడా అందరూ కూడా నన్ను క్షమించవలసిందిగా ఈ ఇంతటితో నా రెండు మాటలు ముగిస్తున్నాను. ఓం స్వస్తి. సర్వం శ్రీ సద్గురుమూర్తి దివ్య చరణారవిందార్పణమస్తు. అహింసా పరమో ధర్మ శ్రీ సద్గురు మహాయోగి రూపరహిత వీరధర్మజ మాతా కీ జై.